హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను కొత్తిమీర పుదీనా జ్యూస్ చేశానండి. అవి ఎలా చేయాలో చూసి చూపిస్తానండి. నేను ఒక గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా తీసుకున్నానండి. ఒక నిమ్మకాయ తీసుకున్నాను. కావాలంటే ఇంకా నాలుగు నిమ్మకాయలు పిండుకోవచ్చు. దానికి నేను కొద్దిగా జీలకర్ర తీసుకున్నానండి. పుదీనా కొత్తిమీర వేసి సమపాళల్లో వేయండి. కొత్తిమీర నిమ్మరసం కొంచెం వచ్చింది, రెండు మూడు నిమ్మకాయలు పిండుకోవచ్చు. సరిపడా కొద్దిగా ఉప్పు వేసుకోండి. వేసుకొని మిక్సీ కొద్ది మిక్సీ పట్టి వాటర్ పోసి మిక్సీ పట్టండి. మిక్సీ పట్టి వడకట్టుకొని అవి మొత్తం మన ఐస్ క్యూబ్స్లో వేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, ఎవరన్నా ఇంటికి వచ్చారు అనుకోండి, ఇంటికి రాగానే స్ప్రైట్ బాటిల్ ఫ్రిడ్జ్లోనో కుండలోనో చల్లటి వాటర్ ఉంటాయిగా, అవి వేసి ఇంకొంచెం నిమ్మరసం పిండి కొద్దిగా షుగర్ వేసి ఇచ్చామనుకోండి, ఎంత చల్లగా మన ఒంటికి బాగుంటుంది, ఆరోగ్యానికి బాగుంటుంది. ఉదయాన్నే తాగితే ఉత్తగానే వేడి హాట్ వాటర్లో మనం ఈ తాగినా కూడా డీటాక్స్ అయిద్దండి, డీటాక్స్ లాగా పనిచేస్తుంది. అట్లయినా తాగొచ్చు, చల్లగా తాగొచ్చు, వేడి హాట్ వాటర్లో వేసుకొని తాగొచ్చు. నేను ఇంటికి వచ్చిన వాళ్ళ చల్లగా ఇస్తున్నానండి, చాలా బాగుంటున్నాయి, అందరూ మెచ్చుకుంటున్నారు కూడా, చాలా బాగున్నాయి. మిగతాది ఆ పెద్ద దాంట్లో పోసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. అవి తీసి ఇప్పుడు ఎట్లా సర్వ్ చేయాలో, ఒకటేమో స్ప్రైట్ బాటిల్లో వేసా, ఒకటి మామూలు వా కూల్ వాటర్లో వేసానండి. అసలు ఏ దేని దానికే బాగుందండి. కూల్ వాటర్ది బాగుంది, దాంట్లో కూల్ వాటర్లోనేమో రెండు ముక్కలు వేసాను, మామూలు స్ప్రైట్ దాంట్లో ఒక ఒక క్యూబ్ వేసాను అనమాట. అది అది ఎక్కువ గ్యాస్ ఉంటుంది కదా, అందువల్ల దానికి దానికి స్వీట్ వేసాను. మామూలు దాంట్లో రెండు స్పూన్లు షుగర్ వేసానండి. మామూలు కిన్లే వాటర్, అది కిన్లే వాటరు పోసా దానికి. యువతలేమో స్ప్రైట్ పోసాను అనమాట. కానీ దేని దానికే బాగుందండి, ఏది బాగాలేదని చెప్పలేను. నాకు రెండు నచ్చినాయి. దీనికి షుగర్ వేయలేదు. దే రెండింటికి పోటీ పడుతున్నాయి అనమాట. అది బాగుంది, ఇది బాగుంది, రెండు నచ్చినాయి అనమాట. ఎవరికి నచ్చినాయి వాళ్ళు తాగొచ్చండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. హెల్త్ బాగుంటుంది. బయట ఇది తాగే కంటే ఇంట్లో చేసుకొని ఇట్లా తాగితే బాగుంటుందండి. నచ్చితే చూ నా వీడియోలు చూడండి, ప్రతి సండే పెడుతున్నాను. అబ్బా ఎంత బాగున్నాయో, ఇప్పుడు చూ చెప్తుంటేనే అద్దరిపోయినాయి. ఉత్తయి కూడా బాగున్నాయి. మేము రోజు తాగుతూనే ఉంటాం అప్పుడప్పుడు. బాయ్ అండి. సూపర్ అంటే సూపర్. బాయ్.